ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्शनकालभैरवाय नमो नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ सूर्य अरिष्टेतुसम्प्राप्ते सूर्यपूजाञ्च कारयेत् सूर्यध्यानं प्रवक्ष्यामि आत्मदोषपीडोप उपशान्तये हरि ओं మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణులకు అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకుల అందరిపైనను రథసప్తమి అనగా సూర్యుడి యొక్క జయంతి సందర్భంగా అందరికీ నిన్ను నూరేళ్ల ఆయురారోగ్యాలను ప్రసాదించాలని ఎవరికి కంటి సమస్యలు దేహ సమస్యలు ఆత్మ సమస్యలు అనారోగ్య సమస్యలు వాళ్ళకు రాకుండా సంపూర్ణ ఆయురారోగ్యాలు ప్రసాదించాలని ప్రసాదించాలని సూర్యభగవాను వేడుకుందాం పదహారవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై తొమ్మిది రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురు సంచార స్థితి కన్యరాశిలో కేతు సంచార స్థితి మకర రాశిలో కుజుడు బుధుడు మరియు శుక్ర సంచార స్థితి కుంభరాశిలో రవి మరియు శని సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశులలో గ్రహ గమనాలు ఫిబ్రవరి ద్వితీయార్థంలో ఈ విధంగా ఉన్నాయి అలాగనే ఇరవై ఒకటో తారీఖున బుధుడు కుంభరాశిలోకి సంచారం చేయడం వల్ల అక్కడే ఉండబడినటువంటి రవి భగవానుడితో బుధుడు కలిసి ఉండడం వల్ల బుధాదిత్య రాజయోగము అంటారు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేటువంటి వారికి ఇది చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ధనుసు రాశి వారు రథసప్తమి సందర్భంగా సూర్య భగవానుడి ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా క్లుప్తంగా తెలుసుకుందాం ధనుసు రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా మూలా నక్షత్రంలోని నాలుగు పాదాలు పూర్వాషాఢ నక్షత్రంలోని నాలుగు పాదాలు ఉత్తరాశా నక్షత్రంలో ఒక పాతం కలిపితే ధనుస్ రాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు ఉండనటువంటి ఏకైక కారణం చేత పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశోధన చేద్దాం ఏ యో బి బు ధ బా డా బే అక్షరాల వారందరూ కూడా ధనుసు రాశి జాతకులే ధనుసు రాశి అధిపతి దేవగురు బృహస్పతి వీరికి సూర్య యొక్క ఆశీస్సులు చాలా కావాలి ఎందుకనగా నిత్యము ఏదో ఆలోచన నిరంతరమైన శ్రామిక జీవులు ఒక గుర్రం ఎంత వేగంగా పరిగెత్తుతూ ఉంటుందో ఇలా దేహము మనస్సు ఆత్మలన్నీ కూడా వేగవంతంగా ముందుకెళ్ళాలి అందరికన్నా ప్రతి ఒక్క విషయాన్ని నేనే ముందు తెలుసుకోవాలనేటువంటి మనోధైర్యంతో వెళ్తుంటారు కనుక వీలైనంతవరకు వరకు ఈ రథసప్తమి రోజున మంగళస్థానం ఆచరింపచేసి పసుపు నీళ్ళను సూర్యభగవానికి అర్ఘ్యంగా వదిలేయడము పసుపు పుష్పాలతో భగవంతునికి అర్చన చేయడము ప్రతిరోజు వీలైతే ఆ సూర్యభగవానికి అర్ఘ్యము నైవేద్యము ఆసనము ముద్రలు సూర్యోపాసన చేయడం వలన ఆరోగ్యవంత జీవితానికి మీరు స్వాగతం పలుకుతారు అని చెప్పి గమనించగలగాలి అలాగనే ధనావాకు కుటుంబ స్థానంలో కుజుడు బుధుడు శుక్ర సంచార స్థితి ఉండడం వలన కుజదోష ప్రభావం కనడం వలన బంధువులు మిత్రులు స్నేహితులు సన్నిహితులు మీ మీ దగ్గర ఉండమైన ధనం గురించి వారు ఆలోచన విధానం ఉంటుంది మీరు ధనం ఇస్తున్నంత వరకు మీరు వారి దృష్టిలో దేవుడు దేవతతో సమానం ఏ ఒక్క రోజైతే డబ్బులు ఇవ్వడం మానేస్తారో మీరు వారికి దయ్యల్లా కనపడడం వారే మీకు శత్రులు మిమ్మల్ని వెన్నుపోటు పడవడానికి కూడా వాళ్ళు ఏ క్షణం కూడా ఆలోచించరు అని గుర్తుపెట్టుకోవాలి అందరూ కూడా మీతో మానవ సంబంధాలుగా మీరు చూస్తూ ఉంటారు వారందరూ మిమ్మల్ని ఆర్థిక సంబంధాలుగానే మీరు చూస్తున్నారు కనుక దయచేసి ఎవరిని అధికంగా నమ్మడము వారు బంధువులని మిత్రులని అత్తని మామని ఆడపడుచులని అన్నదమ్ముళ్ళని అక్క చెల్లెలని అనుకుంటూ ఉంటారు కనుక వీలైనంత వరకు ప్రశాంతంగా ఉంటూ చిరునవ్వుతో కాలం గడుపుతూ ఈ గడ్డు కాలాన్ని నెట్టు వేయడం చాలా మంచిదని చెప్పి మీరు గుర్తుపెట్టుకోగలగాలి అలాగనే తృతీయంలో ఏడాది తర్వాత రవిచేత శని భగవాన్ కలిసి ఉండడం వలన తల్లిదండ్రులే అన్నదమ్ముళ్లే అక్కాచలలే పార్ట్నర్షిప్ వ్యవహారం చేసేటి వారితో కొద్దిపాటి భేదాభిప్రాయాలు చాలా అధికంగా ఉన్నాయి తస్మాత్ జాగ్రత్త అర్ధాస్తమ రాహు మనశ్శాంతి లేకుండా చేయాలని చెప్పి మిమ్మల్ని కొందరు పని కట్టుకొని తిరుగుతున్నారు పై అధికారులు సహ ఉద్యోగస్తులు ఉన్నారు కనుక మౌనం దుర్గామాత ఆశీస్లే మీకు శ్రీరామ రక్ష సంతాన స్థానంలో సంచార స్థితి ఉండడం వలన పిల్లలు చదువులు అభివృద్ధి మీరు ఎంత దృష్టి పెట్టినా వారిలో కూడా మార్పు కావాలని చెప్పి మీరు ఎప్పుడైతే అనుకుంటారో అదే మీకు విజయానికి నాంది అని చెప్పి మీరు గుర్తుపెట్టుకోవాలి రాజ్యస్థానంలో కేతు ఇది అద్భుత యోగం మీ యొక్క దూరపు చూపు మీ ఆధ్యాత్మికత మీ సలహా చూసిన మీకు మంచిదా యోగదాయకం అలాగనే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ ఉద్యోగస్తులు యానిమేషన్స్ క్రియేటివి రంగాలు యూట్యూబ్ ఛానల్స్ న్యూస్ న్యూస్ రీడర్స్కి వ్యవసాయ సోదరి సోదరి మండలకు డాక్టర్లకు ఇది చాలా మంచి కాలం అని చెప్పి గమనించాలి ఫిబ్రవరి మాసంలో పదహారవ తారీఖు నుండి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున మాఘమాస శుద్ధ సప్తమి రథసప్తమి కనుక సూర్యభగవానుడి యొక్క ఆరాధన సూర్య ఆరాధన చేయడం సూర్యభగవానుడికి అర్ఘ్యం వదిలిపెట్టడము మనము స్వామివారికి ఆసనాలు ముద్రలు వేయడం వల్ల సంపూర్ణ ఆయురారోగ్యాలు మనకు ప్రసాదించడం జరుగుతుంది అంటే కేవలం ఈ రథసప్తమి రోజే కాకుండా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకోవడం ప్రతిరోజు ముద్రలు వేయడం ఆసనాలు వేయడం వల్ల సంపూర్ణ ఆయుర ఆరోగ్యాలు ఉంటాయని చెప్పి గమనించాలి పదిహేడవ తారీఖున మాఘమాస శుద్ధ అష్టమి శనివారం రోహిణి నక్షత్ర సందర్భంగా అచితాంగ స్వామిని పూజించాలి ఇరవై నాలుగవ తారీఖున మాఘ పూర్ణిమ మాసాన మాఘమాసం అంటారు మాఘమాసంలో పూర్ణిమకు చాలా ప్రత్యేకత ఉంటుంది సముద్ర స్థానము దానము యోగదాయకము అలాగనే మనకు ఇరవై ఏడవ తారీఖున మాఘమాస బహుళ అష్టమి మంగళవారం ఈ మూడు అంటే శుద్ధాష్టమి బహుళాష్టమి పూర్ణిమ ఈ మూడు విశిష్టతమైన పండుగలంతనూ కూడా ఫిబ్రవరి నెలలో ద్వితీయార్థంలో రావడం వలన స్వామి వారిని పూజించడం వలన సంపూర్ణమైన అష్ట కష్టాలు తొలగిపోతాయి అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి కనుక స్వామి నామస్మరణ ఇంట్లో కూష్మాడ దీపము కాళభైరవ దీపము ముడుపు కట్టడము యోగదాయకం అవన్నీ కుదరనటువంటి పక్షంలో ఈ కిందిని మనం సంప్రదించినట్లయితే మీ పేరుపైన భగవంతుడికి అర్చన అభిషేకము హోమము కూష్మాండ దీపము మీకు చేయించి వీడియో కాల్ ద్వారా చూపించి ప్రసాదాన్ని కూడా మీకు పంపించడం జరుగుతుందని చెప్పి గమనించాలి ఇంకా నువ్వు మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటే రా మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులను ఇందులో అచ్చువేయడం జరుగుతుంది అంటే ఈ యొక్క పాత్రను ఇంట్లో పెట్టుకొని ప్రతిరోజు మనం ఏం చేయగలగాలి అన్నట్లయితే ఓ కాలభైరవ యనమహ అనేటువంటి మంత్రాన్ని ఉచ్చరప చేయాలి అండగా కాలాన్ని శాసింపజేసే శక్తి కాలభైరవుడు భగవంతుడు ఉంటుంది ఉదయము మధ్యాహ్నము సాయం సంధ్య నిషారాత్రి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పలికే ఏకైక భగవంతుడే కాళభైరస్వామి వారు స్వామి వారిని పూజించడం స్మరించడం వల్ల సకల భూత ప్రేత పిచాచ సకల దుష్ట గ్రహాలు నరదృష్టి గ్రహాలు సంపూర్ణమైనటువంటి అష్ట కష్టాలను తొలగిపోయి అష్టైశ్వర్యానికి స్వాగతం పలకడము సకల ప్రయోగాలు దుష్ట ప్రయోగాలు కూడా తొలగిపోతాయని చెప్పి గమనించాలి ఈ పాత్ర వలన ఉపయోగం ఏమిటనగా ఓంకారనాదము శబ్దం రావడము స్వామికి స్మరించడం వలన మానవుని యొక్క దేహంలో ఉండబడినటువంటి చక్రాలు వికసింపచేసి దరిద్రము పోయి అదృష్టం కలుగుతుందని చెప్పి గమనించాలి ఒక్కసారి ఈ యొక్క పాత్ర ద్వారా ఎలా శబ్దం వస్తుందో ఒకసారి విషింపజేద్దాం ఇలాగా ఓంకార శబ్దాన్ని మనం చూసాం శబ్ద శబ్దద్వరితం వలన సకల అష్టకాష్టాలు తొలగిపోతాయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి ఈ యొక్క కంచు పాత్రతో పాటి ఒక స్వామి వారి యొక్క పిరమిడు డాలరు కంకణము విగ్రహము అలాగే మీకు మీకోసం ప్రత్యేకంగా కాళభైర హోమాన్ని ప్రత్యక్ష ప్రసారంగా వాట్సాప్ కాల్ ద్వారా చూపించి మీకు అందజేయడం జరుగుతుంది మీ పేరుపైన కూష్మాణ దీపం కూడా పెట్టడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద మరి సంప్రదించుకోవచ్చు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీరు పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి రాబోయే కాలం ఎలా ఉంటున్నాయో సవివరంగా సంపూర్ణంగా మీకు తెలియజేయడం జరుగుతుంది అలాగే చాలామందికి డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ కాళాభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియచేస్తూ మీ జాతకం చెప్పించుకున్న ప్రతి ఒక్కరికి కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేక హోమ కార్యక్రమాలు కూడా చూపించి మీ మీతో స్వామివారికి నమస్కారం పెట్టించడము స్వామి యొక్క ఆశీస్సును మీకు ప్రసాదింపజేయడం జరుగుతుంది అని చెప్పి గమనించాలి ఆసక్తి గలవారు అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అలాగే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలుసుకొని వచ్చేటువంటి జాతకము వధువరుల జాతకాలు జాతక పొంతన చూసి వీరికి వివాహ యోగము సంతాన యోగము ఎలాంటి యోగాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది అలాగే గతంలో వివాహమైన దంపతులు తరచూ గౌరవపడుతున్నారా వారి జాతకంలో కానీ పేర్లో కానీ ఏమైనా స్వల్పని మార్పులు చేయడం వలన వాళ్ళు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంది అలాగనే మీకు అబ్బాయి కానీ అమ్మాయి కానీ పుట్టినప్పుడు ఎలాంటి పేర్లను పెట్టాలో మీకు తెలియజేయడం కూడా జరుగుతుంది చాలామందికి కాళభైరవ మంత్ర సాధన ఎలా చేసుకోవాలి స్వామి కాశీలు ఎలా పొందాలి అనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క మంత్ర ఉపదేశం ఇవ్వడము స్వామి కాశీలు ఎలా పొందాలో సీవ్రంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అనేక మందికి మీరు పుట్టినటువంటి రోజున మ్యారేజ్ డే రోజున మీరు అర్చన అభిషేకం చేయించుకోవాలనుకుంటున్న వారందరికీ కూడా మన యొక్క స్వామి యొక్క దేవాలయంలో మీ పేరుపైన స్వామివారికి అభిషేకము అర్చన కాళభైర హోమం కూడా చేయించడం జరుగుతుంది అలాగే అన్న ప్రసాద వితరణ కూడా చేయడం జరుగుతుంది ప్రధానంగా అందరికీ వ్యక్తిగత నరుడు యొక్క దృష్టికి నల్లటి నాపరా ఎలా బద్దలు అవుతుంటుందో మీ అందరికీ కాళభైర స్వామి వారి యొక్క రుద్రాక్షని మీకు నరదృష్టి నివారణ ప్రసాదంగా పంపించడం జరుగుతుంది కనుక ఆసక్తి గలవారు ఈ కిందములు సంప్రదించి నరదృష్టి రుద్రాక్షను సంపాదించి ఆ యొక్క దుష్టగ్రహాన్ని దూరం చేసుకొని అదృష్ట లక్ష్మికి స్వాగతం పలకగలరు కాళభైరవ స్వామి యొక్క ఆశీసులు అచితాంగ కాళాభైరస్వామి ఆశీలు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం కాల కాలాయ విద్మహే కాళాతీతాయ దివహి తన్నో శ్రై స్వర్ణాకర్శన కాళభైరవ ప్రచోదయాతు అందరికీ నరదృష్టి నివారణ కలగాలని అందరికీ చల్లని చూడు ప్రసాదించాలని స్వామి వేడుకుందాం ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పైన ఆల్ అనే బటన్ కూడా తెలియజేయండి ఈ భక్తి సమాచారాన్ని మీరు ఎవరి గురించి క్షేమం గురు ఆలోచన చేస్తున్నారో మీ క్షేమం గురించి ఎవరు ఆలోచన చేస్తున్నారో ఈ భక్తి సమాచారాన్ని చెరవేసి కాళవైరస్ స్వామి ఆశీస్ కూడా పొందగలరు